ఆదిక్షేత్రం బై నారస వెల్లిల వెలసి మోక్షం ముని చేటి ఆది నారాయణ విశ్వం ములో సకల విశ్వజీవులకు ఆరోగ్యమిచ్చేటి ఆది నారాయణ ఆదిక్షేత్రం బై నారస వెల్లిల వెలసి మోక్షం ముని చేటి ఆది నారాయణ पोद्दुन्न सूर्यो पोन्न पूाया जामु जाजिपूला छाया पोद्दुन्न सूर्यो पोन्नपुछाया ज्यामुवे लो न जाजिपूला छाया गडिय कुछाया लो पाडि గణియపు ఛాయలో పసులి కాంతులతో లోకములు తిరిగేటి లోకబాంధవున ఆది క్షేత్రం పైన రస వెలసి మోక్షం మునిచ్చేటి ఆది నారాయణ సంక్రాంతి నాడు మగుమలందరూ కూడి పాల పొంగుళ్ళు నీకు అర్పితురు సంక్రాంతి నాడు మగుమలందరూ కూడిపాల పొంగుల్లో నీకు అర్పితురు రథసప్తమి నాడు రథనాల రథమెక్కి రథసప్తమి నాడు రథనాల రథమెక్కి లోకాలు రక్షించు బాల భాస్కరుడా ఆది క్షేత్రం పైన రస వెలసి మోక్షం మునిచ్చేటి ఆ సప్తములతో సంతరించు చునీ శ్వేతాశ్వములతో సూర్యనారాయణ సప్తములతో సంతరించు చునీ శ్వేతాశ్వములతో సూర్యనారాయణ సర్వమంగళము సర్వంగలము సర్వమంగళము సర్వమాంగళ్యము సతతము నిన్నే కోరదము తండ్రి క్షేత్రం బైనా రస వెల్లిలో వెలసి మోక్షం మునిచేటి ఆది నారాయణ అరుణోదయమందు వాఘ్యపాదాలిచ్చి ఆశిసులిచ్చును ఆది నారాయణ అరుణోదయముందు ఆర్ఘ్యపాదాలిచ్చి ఆశిస్సులిచ్చును ఆది నారాయణ ఆదివారమునాడు ఆదిత్య హృదయము ఆదివారమునాడు ఆదిత్య హృదయము ఆనందమిచ్చును ఆది నారాయణ ఆదిక్షేత్రం క్షేత్రం నారస వెన్నెల వెలసి మోక్షం ముని చేటి నారాయణ విశ్వంబులో సకల విశ్వజీవులకు ఆరోగ్యమిచ్చేటి ఆది నారాయణ ఆది క్షేత్రం వై వెన్నెల వెలసి మోక్షం ముని చేటి ఆది నారాయణ